సోషల్ మీడియాలోనూ మరియు వాళ్ళు ఇచ్చిన ఇంటర్వ్యూల్లోనూ ఈ మధ్య కాలంలో సినీ సెలబ్రిటీస్ వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లోని కొన్ని అరుదైన విషయాల గురించి, సంఘటనల గురించి మనకు తెలియని అలాంటి ఆశ్చర్యకరమైన విషయాల్ని వెలుగులోకి తీసుకొస్తూ అందరినీ షాక్కి గురి చేస్తున్న నేపథ్యాలు ఎన్నో ఉన్నాయి. అలా చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో మన స్టార్ హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, అలా ఎన్నో రకరకాల విషయాల్ని పంచుకుంటూ వచ్చారు. మరి విషయం ఏంటబ్బా అని అనుకుంటున్నారా? విషయంలోకి గనక వెళ్ళినట్లయితే ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన అతి అరుదైన ఒక బాధాకరమైన విషయాన్ని మన మెగాస్టార్ చిరంజీవి గారు స్వయంగా ఆయన తన నోటి నుంచి ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా ఆయన తమ్ముళ్ళ ముందు మరియు తన తల్లి ముందు, చెల్లెళ్ళ ముందు ఎమోషనల్ అవుతూ షేర్ చేసిన విషయం అక్కడున్న వాళ్ళని మాత్రమే కాదు, చూస్తున్న ఆయన అభిమానులని ప్రతి ఒక్కరిని కంటితడి పెట్టేలా చేసింది. మరి ఇంతకీ ఏం జరిగింది, అసలు చిరంజీవి గారు ఎందుకు అంత ఎమోషనల్ అవ్వాల్సి వచ్చింది, ఆ షాకింగ్ సంఘటన ఏం జరిగింది అన్న వివరాల్లోకి కనుక వెళ్ళినట్లయితే ఈ మధ్య కాలంలో మెగాస్టార్ చిరంజీవి గారు ఇచ్చిన ఇంటర్వ్యూలో అందరినీ బాగా ఆకట్టుకున్న ఇంటర్వ్యూలో ఒకటి ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆయన తమ్ముడు నాగబాబుతోనూ, ఆయన ఇద్దరి చెల్లెళ్లతోనూ, ఆయన తల్లితో కలిసి ఆయన వ్యక్తిగత జీవితంతో ముడిపడిపోయి ఉన్న భార్య గురించి, తల్లి గురించి, చెల్లెళ్ల గురించి ఎన్నో రకరకాల విషయాల్ని పంచుకుంటూ వచ్చారు. ఇలాంటి నేపథ్యంలోనే ఇంటర్వ్యూలో ఎన్నో రకరకాల ప్రశ్నలు అడుగుతుండగా ఇప్పుడు సమయం సందర్భం వచ్చింది కాబట్టి ఒక విషయాన్ని అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, అందులోనూ ఈరోజు ఉమెన్స్ డే అవ్వడం వల్ల నాకెందుకో చెప్పాలనిపిస్తుంది అంటూ చిరంజీవి గారు పంచుకున్న సంఘటన అందరినీ కంటతడి పెట్టేలా చేసింది. ఇక చిరంజీవి గారు మాట్లాడుకొస్తూ ఆయన చిన్నతనంలో వాళ్ళందరూ ఎనిమిది మంది అని, తమ్ముళ్ళు చెల్లెళ్ళు కలిపి మొత్తం ఎనిమిది మంది ఉండేవాళ్ళమని, కాకపోతే చిన్న వయసులోనే ఆయన ఇద్దరు తమ్ముళ్ళని ఒక చెల్లెల్ని కోల్పోవడం జరిగిందట. ఓ పక్క మధ్యతరగతి కుటుంబంలో పుట్టి పెరిగామని, మిగతా కుటుంబాల మాదిరిగానే తన కుటుంబంలో కూడా ఎన్నో ఇబ్బందులు కష్టాలు ఉన్నప్పటికీ అమ్మ ఎంతో జాగ్రత్తగా ఐదుగురిని చాలా చక్కగా క్రమశిక్షణలో పెంచింది అని చెప్పారు. అంతేకాదు ముఖ్యంగా తన తండ్రి వృత్తిరీత్యా ఎప్పుడూ ఇంటి పట్టున లేకపోవడం, ఇక మరోపక్క కుటుంబానికి తానే పెద్దవాడు అవ్వడంతో అమ్మకి కావలసిన అన్ని విషయాల్ని చేదోడు వాదోడుగా ఉంటూ అమ్మకి అన్ని దగ్గరుండి సమకూరుస్తూ మరోపక్క తమ్ముళ్ళని చెల్లెళ్ళని వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాల్సి వచ్చేది. అలా చిన్నప్పటి నుంచి ఇంటికి పెద్దవాడిని అవ్వడంతో అన్ని తానే దగ్గరుండి చూసుకుంటున్నాను అని చెప్పారు. అలాంటి విషయాల్లోనే చెప్పుకొస్తూ ఆయనకి తన ప్రస్తుతానికి ఉన్న తన ఇద్దరి చెల్లెళ్లతో పాటు రమ అని ఒక చెల్లెలు ఉండేదట. ఆమె పవన్ కళ్యాణ్ గారు మరియు నాగబాబుల కంటే చిన్నది. అయితే తనకి ఏడేళ్ల వయసులోనే తన చెల్లెలు అయిన రమాకి బ్రెయిన్ ట్యూమర్ వచ్చిందట.
అయితే కొంతకాలం పాటు ఆ వ్యాధితో బాధపడుతుండడం, ఉన్నట్టుండి ఆడుకుంటున్న తన చెల్లెలు పడిపోవడంతో పక్కనే ఉన్న పొన్నూరుకి తన తల్లితో కలిసి ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఓ పక్క తాను చిన్నవాడు, మరో పక్క అమ్మ చూస్తే కంగారు పడుతోంది. అమ్మ కూడా నిజం చెప్పాలంటే చిన్నదే. త్వరగా పెళ్లి చేసుకోవడం, కుటుంబ బాధ్యతలు నెత్తినపడమే కానీ వయసురీత్యా అమ్మ కూడా చిన్నదనే చెప్పాలి. అయితే ఏం జరిగిందో తెలియదు. రెండు రోజుల పాటు హాస్పిటల్లో ఉంచుకున్నారు. ఓ పక్క అమ్మ నేను కంగారు పడుతూ, మరో పక్క తమ్ముళ్ళని చెల్లెళ్ళని సముదాయిస్తూ ఇంటి బాధ్యతలను చూసుకుంటూ ఉండేవాడిని. అయితే ఓ రోజు సడన్గా డాక్టర్ పిలిచి లాభం లేదు, మేమేమీ చేయలేకపోయాము అంటూ తన తన చెల్లెల్ని తీసుకొచ్చి తన చేతుల్లో పెట్టేసరికి ఏం జరిగిందో అర్థం కాలేదు అంటూ తన చేతుల్లోనే తన చెల్లిని మోసుకుంటూ వెళ్ళానని, అలా రిక్షా వరకు తీసుకువెళ్ళి రిక్షాలో తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని తన ఇంటికి తీసుకువెళ్ళాను అంటూ ఎమోషనల్ అయిపోతూ తన చెల్లిని ఆ విధంగా బ్రెయిన్ ట్యూమర్తో చిన్న వయసులోనే కోల్పోయాను. కానీ ఆ సంఘటన తనని ఇప్పటికీ బాగా గుర్తుండిపోయిందని, తన గుండెల్లో అంతగా నాటుకుపోయిందని, ఈ రోజుకి కూడా ఆ సంఘటన ఇంకా మర్చిపోలేకపోతున్నానని ఎప్పుడైనా గుర్తు చేసుకుంటే మాత్రం కన్నీళ్లు ఆగవు. ఎందుకంటే నా చెల్లెల్ని ఇలా నా ఒళ్ళోనే నా చేతుల్లో పెట్టుకొని మోసాను. ఇక ఆ టైంలో మా నాన్నగారు కూడా లేకపోవడం, వృత్తిరీత్యా దూరంగా ఉండడంతో ఆయనకు విషయం తెలిసి ఇంటికి వచ్చేసరికి అన్ని కార్యక్రమాలు నేనే చేయాల్సి వచ్చింది అంటూ చిరంజీవి గారు మొట్టమొదటిసారిగా అతి అరుదైన ఆశ్చర్యకరమైన విషయం ఏంటయా అంటే ఆయన తన చెల్లెల్ని కోల్పోయాను అంటూ వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.